బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత జెక్కి చావదే సుమతి. మళ్ళీ ఒకసారి చూద్దాం ఈ పద్యం. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, బలవంతుడు నాకు చాలా బలం ఉంది, నేను ఎవరినైనా కొట్టి పారేస్తా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విరగొట్టి పారేస్తా అని చెప్పేసి నిర్లక్ష్యంగా అక్కడ ఇక్కడ అందరితో మాట్లాడితే, అందరితో చెప్తే అది ఎన్నటికైనా తనకు హాని. ఎలాగంటే, చాలా బలవంతంగా మిక్కిలి బలం కల పాము కూడా చిన్న చిన్న చలిచీమల చేత చిక్కి చనిపోతుంటుంది, మనం చూస్తుంటాం. కాబట్టి ఎంత బలం ఉన్నా తెలివితో మెలగడం చాలా మంచిది. అనవసరమైన శత్రుత్వాలు తెచ్చుకోవడం అంతకన్నా చాలా విపరీత పని లేదు.